పుష్పలత అండి, మాది కొవ్వూరు రోడ్ సెంటర్ అండి. సెంటర్లోని ఫోటో అయితే అస్సలు అవ్వట్లేదు. 2 నెలలు పెట్టి నుంచి కూడా నన్ను తిప్పుతున్నారు. మొన్న ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగోపోయినా సరే అరగంట నిలబెట్టినా సరే ఫోటో అవ్వలేదు అసలు అని. ఫోటో అవ్వలేదని టీచర్ గారు బాధపడుతున్నారు, మేము బాధపడుతున్నాము. మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేస్తారు టీచర్ గారు ఫోటో కోసం. సాయంత్రం 4 అయినా సరే ఫోటో అవ్వట్లేదు. ఫోటో అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నాం మేమేటి పిల్లలేటి. మా హస్బెండ్ అయితే ఎక్కడో పైన పనుల్లో ఉంటారు. ఆయనకు ఫోన్ చేసి అస్తమానం ఓటీపీలు అడుగుతున్నారు. ఆ ఓటీపీలు కూడా చెప్పడానికి ఆయన పైనుంచి కింద దాకా దిగి అప్పుడు ఓటీపీలు చెప్పాలి. లేకపోతే ఆ ఓటీపీ చెప్పి పొజిషన్లో ఏ కాల్ జరిగినా సరే అంతే, పొజిషన్ మారిపోద్ది. అంత ఇదిగా చాలా ఇబ్బంది పడుతున్నాం మేమైతే. ఓటీపీలు, ఫొటోసు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం మేము. మాతో పాటు మా టీచర్ గారు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడ ఫోన్ ఏమో అసలు నెట్వర్క్ అవ్వదు. నెట్వర్క్ అవ్వకపోయినా సరే మేము ఎంతో ఇబ్బంది పడుతున్నా సరే టీచర్ గారు చిరాకు పడకుండా మరి వచ్చి మాకు అన్నీ చేస్తున్నారు. చేసినా సరే ఫోనే పని చేయట్లేదు అసలు సరిగ్గా. ఫోన్ ఎన్నిసార్లు అన్నా ఎఫ్ఆర్ఎస్ వచ్చి చేస్తూనే ఉంటున్నారు. రోజు డైలీ 4 టైమ్స్ తిరుగుతున్నారు, అయినా ఎఫర్ట్స్ అవ్వట్లేదు. ఆయన సరే అవ్వకపోయినా టీచర్ గారు చిరాకు పడకుండా ఎంతో ఇదిగా చేస్తున్నారు. మేము అలాగే తిరుగుతున్నాం, టీచర్ గారు కూడా అయినా సరే అవ్వట్లేదు. ఫోన్లన్నా మార్చండి, లేకపోతే ఈ ఎఫ్ఆర్ఎస్ని అసలు తీసేయండి. తీసేస్తే టీచర్ గారు ప్రశాంతంగా ఉంటారు, ఇంట్లో ఉన్న మేము ప్రశాంతంగా ఉంటాం, మా హస్బెండ్స్ ప్రశాంతంగా ఉంటారు పనికి వెళ్ళిన వాళ్ళు.